కూలిపోయే కాళేశ్వరంను కేసీఆర్ కు అప్పగిస్తే మూడు రోజుల్లో నీళ్లు నింపుతామనడం మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అవివేకమని కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, గట్ల రమేష్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఒక దొంగ మాజీ మంత్రి చేతకాని మాజీ ఎమ్మెల్యే ఇంటికి వచ్చి కాళేశ్వరంపై అబద్ధపు మాటలు మాట్లాడడం జరిగిందని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో నీటిని నింపితే కూలిపోయే ప్రమాదం ఉందని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సంస్థ ఎల్ అండ్ టీ సంస్థలు ప్రకటించిన మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టులో నీటిని నింపకుండా కిందకు వదలడం జరుగుతుందని వెల్లడించారు. రామగుండం ప్రాంతానికి రావాల్సిన నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్లాంటును మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి పట్టుకుపోతే అడ్డుకోవడం చేతకాని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మిగిలిపోయారని ఆరోపించారు. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అబద్ధపు మాటలతో ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. ఎన్ని వేషాలు వేసినా ప్రజల తిరస్కారానికి గురైన బీఆర్ఎస్ పార్టీ ప్రజల మద్దతు కూడా కొట్టుకోవడం కలగానే మారిపోతుందని అన్నారు. కాళేశ్వరంపై విచారణ జరుగుతుందని, అందులో దోషులకు శిక్ష తప్పదని హెచ్చరించారు.
నిన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఒక దొంగ అబద్ధాలు మాట్లాడిన సంగతి మీరందరూ కూడా రామగుండం ప్రజలు కూడా గమనించారు. జగదీశ్వర్ రెడ్డి అనేటైనా ఎమ్మెల్యే కాకముందు ఒక రైస్ మిల్లులో దొంగతనం చేస్తే చెట్టు కట్టేసి కొట్టిన సంగతి పదే పదే అసెంబ్లీలో కూడా గౌరవ మా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గుర్తు చేసిన సంగతి రామగుండం ప్రజలందరూ కూడా ఒకసారి మననం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అటువంటి దొంగ కాళేశ్వరం కేసీఆర్కి అప్పచెప్తే మూడు రోజులలో నింపుతామని చెప్పి చెప్తా ఉన్నాడు. అది కాళేశ్వరం కాదురా నాయన, అది కూలేశ్వరం అని చెప్పేసి దేశ ప్రజలందరూ చెప్పడమే కాకుండా N D S A national dam safety authority అనేవాళ్ళు ఈ డ్యామ్లు ఎవరైతే చూస్తారో వాళ్ళే ఒకవేళ ఈ కాళేశ్వరాన్ని గిట్ట నింపితే అది పూర్తిగా కూలిపోతుంది, దాంట్లో నింప నీళ్లు నింపద్దని చెప్పేసి ఇది కాంగ్రెస్ పార్టీయో బీజేపీయో టీఆర్ఎస్కో సంబంధం లేకుండా నేషనల్ డ్యామ్ సేఫ్ అథా సేఫ్టీ అథారిటీ అనేది ఒక సంస్థ వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ చెప్పడంతో దాంట్లో నీళ్లు నింపకుండా ఉంటే ఈరోజు ఆ ప్రాజెక్టు కట్టిన ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు కూడా ఖచ్చితంగా దాన్ని రిపేర్ చేయాలి. మేము అప్పుడు తొందర తొందరగా పనిచేసినాం, దానికి కారణం కూడా అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం.
కనీసం క్యూరింగ్ కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు తొందరగా తొందరలా ఒక ఇంజనీర్లకు సంబంధం లేకుండా కేసీఆర్ నేనే ఐదు వేల బుక్కులు చదివినా మూడు వేల బుక్కులు చదివినా నేనే ఇంజనీర్నని తన ఇష్టం వచ్చినట్టు కట్టడం వలన అది ఇప్పుడు కూలిపోయే పరిస్థితికి వచ్చింది. అదే ఇరవై సంవత్సరాల క్రితం కట్టిన ఎల్లంపల్లి ప్రాజెక్టు ఇప్పటి వరకు కూడా చెక్కు చెదరకుండా ఇరవై టీఎంసీల నీళ్లతోటి ఎప్పటికీ కలకలలాడుతూ ఉన్నది. కానీ ఇదే కాళేశ్వరం కూలిపోయే స్థితికి వచ్చి ఎక్కడికక్కడికి వక్కలైన సంగతి ఈరోజు రామగుండంగా దేశ ప్రజలందరికీ కూడా తెలుసు. దాని మీద వచ్చి అబద్ధాలు చెప్పి ప్రగల్భాలు పలికి రామగుండం ప్రజలకు ఏదో తప్పుడు సంకేతం ఇచ్చేటందుకు ఒక దొంగ అయిన మాజీ మంత్రి ఇక్కడ చెప్తా ఉన్నాడు. మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చందర్ గారు ఐదేళ్ళు అధికారంలో ఉన్నావు, రామగుండానికి ఒక్క ప్రాజెక్టు కూడా తీసుకురాలేదు. గతంలో నువ్వు మీ కొప్పుల ఈశ్వర్ గారు ఇక్కడ వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ కట్టాలని చెప్పేసి పాదయాత్రలు చేసిన సంగతి మర్చిపోయి ప్రజలను మోసం చేసినారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు ఎందుకు బ్రహ్మాండంగా ఉన్నది ఈరోజు, ఎందుకు కాళేశ్వరం లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలిపోతా ఉన్నదో ప్రజలు, రామగుండం ప్రజలు ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం.
నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు నీళ్లు నింపద్దు, నింపితే పూర్తిగా కూలిపోయే ప్రమాదం ఉన్నది, ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు నింపద్దు అని సర్క్యులర్ జారీ చేసింది, అందరికీ తెలుసు. కానీ పది సంవత్సరాలు మంత్రిగా చేసి అక్కడ జరిగిన ప్రతి విషయం మీద అవగాహన ఉండి కేవలం రాజకీయంగా ఉనికిని కాపాడుకోవడానికి రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద చల్లడానికి నిన్న మాజీ మంత్రి చిన్న మాటల జగదీశ్వర్ రెడ్డి వీడికి వచ్చి రేవంత్ రెడ్డి కావాలనే కాళేశ్వరాన్ని నింపుతలేడు, మాకిస్తే మూడు రోజుల నింపుతామని ఒక సన్నాయి నొక్కులు నొక్కుతాడు. కాళేశ్వరం కూలిపోయింది దాదాపు మీ చిట్ట చివరి మీ ప్రభుత్వంలో లాస్ట్ ఆరు నెలలనే ప్రభుత్వం కూలిపోయింది. కూలిపోయే ప్రభుత్వం పడిపోయే ముందు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది. కూలిపోయినప్పుడు దాదాపుగా బేషన్లన్నీ ఖాళీ చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే. మేము వచ్చిన తర్వాత ఏ బేషన్ ఖాళీ చేయలేదు. కానీ ఎస్ఆర్ఎస్పి నుంచి దాదాపు అన్ని పంటలకు నీరు అందించి గత మీరు కనుక పంటలు చూసుకుంటే హయ్యెస్ట్ రాష్ట్రంలోనే అత్యధికంగా వరి సేకరించి సన్న వడ్లకు బోనస్ ఇచ్చి ఎంతోమంది రైతులను వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటానికి గత ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే మొన్న మేము మెరుగ మెరుగుగా రైతులందరికీ కూడా సాయం చేయడం జరిగింది.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, కాల్వ లింగస్వామి, ముస్తఫా, మారెల్లి రాజిరెడ్డి, బొమ్మక రాజేష్, కళ్యాణి, సింహాచలం, యుగేందర్, నాయని బోదేలు, గుండెటి శంకర్లు తదితరులు పాల్గొన్నారు.